నవమాసాలు మోసిన ఆ తల్లికి ఆ బిడ్డ బరువయ్యాడేమో. పుట్టిన వెంటనే ఆ బిడ్డను ముళ్ళ పొదల్లో వదిలేసిన సంఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే, కడప జిల్లా జమ్మలమడుగు పట్టణం ముద్దనూరు రోడ్లోని ఓ ముళ్ళ పొదల్లో అప్పుడే పుట్టిన ఓ చిన్నారి ఏడుపు వినిపించడంతో వెంటనే గుర్తించిన కొందరు వ్యక్తులు ఆ బిడ్డను దగ్గరికి తీసుకున్నారు. ఆ వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేయడంతో 108 సహాయంతో జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడే డాక్టర్ల పర్యవేక్షణలో ఆ మగ శిశువుకు వైద్య చికిత్సలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి ఆ బిడ్డ ఆరోగ్యంగా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఆ బిడ్డ ఎవరు, ఆ ముళ్ళ పొదల్లో ఎందుకు వదిలేశారు అనే పూర్తి విషయాలు తెలియాల్సి ఉంది.
Child welfare department Kadapa PD గారి ఆఫీస్ నందు పనిచేస్తున్న డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్. నా పేరు మహేష్. ఈరోజు ఉదయం సుమారు 9, 9:15 ప్రాంతంలో జమ్మలమడుగు ఐసిడిఎస్ ప్రాజెక్ట్ సిడిపిఓ గారు కాల్ చేయడం జరిగింది. నేను Women and Child Welfare Department Kadapa PD గారి ఆఫీస్ నందు డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో పనిచేస్తుంటా. మేడం గారు ట్రైనింగ్లో ఉండగా నాకు ఇంటిమేషన్ వస్తే అక్కడి నుంచి నేను రావడం జరిగింది. ఇక్కడ మహిళా పోలీసు కూడా కాల్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే మన ముద్దునూరు రోడ్డు, జమ్మలమడుగు ముద్దునూరు రోడ్లో రవి జనరల్ స్టోర్ బ్యాక్ సైడ్ ఎవరు పాప, ఒక మగబిడ్డని వదిలిపెట్టి వెళ్ళారనేసి సమాచారంతో అక్కడికి వెళ్ళి చూడడం జరిగింది. బాబును చూసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసు, తర్వాత అంగన్వాడీ వర్కర్ తోటి పోలీసులకి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు కూడా రావడం జరిగింది. ఎంటమంటే ఎమర్జెన్సీగా హెల్త్ కండిషన్ చెక్ చేయించాలి కాబట్టి ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. డాక్టర్ గారు చూశారు. ఇప్పుడు వార్డుకు తీసుకెళ్లారు చెకప్ చేయడానికి. ఫర్దర్ అన్నీ బాగున్నాయని, హెల్తీగా ఉందని చెప్పిన తర్వాత కంప్లైంట్ ఒకటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి బాబుని ఏదైతే జేజే యాక్ట్ ఉందో ఆ JJ Act, as per JJ Act ప్రకారము బేబీని కడపలో ఉన్నటువంటి చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ముందు హాజరుపరచడం జరుగుతుంది. తర్వాత సిడబ్ల్యూసి వారి ఆదేశాల మేరకు ఏ నిర్ణయం అయితే వాళ్ళు తీసుకుంటారో అవి ఆ ప్రొసీజర్ ఫాలో అవడం జరుగుతుంది.